నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, మార్చి 30, 2025న రాబోయే షష్ఠగ్రహ కూటమి రోజు ఏం జరగబోతుందంటారు?
సృష్టి మొదలైన దగ్గర నుంచి ఇటువంటి చాలా గ్రహకూటాలు జరిగినాయి. ఇదేం కొత్త ఏం కాదు. షష్టగ్రహాలు అంటే ఆ రోజు 6 గ్రహాలు ఆ ఒక్కరోజే ఉంటాయన్నమాట. అంతకు ముందు నుంచి ఫిబ్రవరి 18th నుంచే రెండు రెండు గ్రహాలు ఒక్కొక్క గ్రహం అక్కడ చేరడం జరుగుతుంది. ఫిబ్రవరి 28th చంద్రుడు కూడా చేరిన తర్వాత షష్టగ్రహాలు అక్కడ కంప్లీట్ అవుతాయి. 6 గ్రహాలు ఒక చోటకి వస్తాయి. అది షష్టగ్రహ కూటమి అంటున్నారు. అది 29, 30 ఆ 2 రోజుల్లోనే ఉంటుంది అన్నమాట.
ఓకే.
దానివల్ల అంతగా వచ్చే ప్రభావం ఏమి ఉండదు. పైగా షష్టగ్రహ కూటమి జరిగేదేమో శుభ రాశి గురువు న్యాచురల్గా శుభప్రదుడు అనమాట. అటువంటి గురువు రాశిలో జరిగేప్పుడని మంచిగా జరుగుతాయి. అక్కడ ఏంటంటే ఇంకా అక్కడ సూర్యుడు కూడా వచ్చి ఉంటాడు అనమాట.
ఓకే.
సూర్యుడు అందరికీ నాయకుడు, గ్రహరాట్ అంటారు అనమాట. గ్రహాలకన్నిటికీ రాజు. ఆయన ఉన్నప్పుడు అంతా అక్కడ ఉన్న గ్రహాలు ఆయన చెప్పినట్టే ఉంటాయి తప్ప లేవు. ఇంకొక 2 గ్రహాలు ఆయనకి సూర్యుడి దగ్గరగా ఉన్నప్పుడు అస్తంగత్వం చెందటం అంటారు అనమాట. వాటి పవర్స్ ఉండవు అనమాట. ఇక కాకపోతే అక్కడ ఉన్నదల్లా ఆల్రెడీ అక్కడ రాహు ఉన్నాడు, శని కూడా అక్కడ చేరతాడు కనుక వాళ్ళిద్దరి ప్రభావమే ఉంటుంది కానీ అందరి ప్రభావం దాని మీద ఉండదు.
ఉండదు.
ఇటువంటి గ్రహాలు ఎక్కువ ఒకచోట చేరినప్పుడు వచ్చే పరిణామాలు వాతావరణం మీద, వీటి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. వాతావరణంలో మార్పులు రావచ్చు, కొన్ని ఉత్పాతాలు రావచ్చు, ప్రమాదాలు జరగవచ్చు. ఈ భూమి గ్రహగతుల మీద ఒకే ఒకే ప్లేస్లో ఈ గ్రహాల ప్రభావం అంతా కాన్సన్ట్రేట్ అవుతుంది కనుక ఆ పర్టికులర్ ఏరియాలో కొన్ని కొన్ని ఉత్పాతాలు అటువంటివి రావచ్చు అన్నమాట.
ఓకే.
అంతేగాని ప్రపంచం మొత్తం మీద ప్రజలందరి మీద వీటికి ప్రభావం ఉండేది చాలా తక్కువ.
తక్కువ.
ఇంకోటి ఏంటంటే అప్పుడు ఆ రోజు జన్మించే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ 28, 29, 30 ఆ రోజుల్లో జన్మించే వాళ్ళ మీద ఆ ప్రభావం ఉంటుంది. ఆ జన్మజాతకంలో అటువంటి ప్రభావం వస్తే వాళ్ళకి దోషాలు వస్తాయి.
అవునా?
ఆ దోషాల పరిహారానికి అప్పుడు వారు ఏం చేసుకోవాలో చేసుకుంటే బాగుంటుంది.
అంటే ఆల్రెడీ ఆ తేదీలకి పుట్టినవారు వారికి కూడా గ్రహ దోషాలు ఉంటాయా?
అదే ఎవరు ఏ రోజు ఎట్లా పుట్టాలో భగవంతుడే నిర్ణయిస్తాడు. దాని తర్వాత వాళ్ళే పుడతారు. కాకపోతే ఈ మధ్య కొత్తగా వచ్చిన ట్రెండ్ ఏంటంటే అందరూ సిజేరియన్స్ చేయించుకుంటున్నారు.
అవును.
సిజేరియన్స్ అప్పుడు టైం చూసుకుంటున్నారు. అట్లా సిజేరియన్స్ చూసుకునే వారు ఎవరైనా ఉంటే ఆ రోజులు అవాయిడ్ చేయటం మంచిది.
ఓకే.
అప్పుడు చూసుకుంటే వారికి ఆ ప్రభావం ఉండదు. షష్టగ్రహ ప్రభావం ఏదో జరిగిపోద్ది, ప్రపంచం అంతా మునిగిపోద్ది అనేది కాదు, జరగదు. That is not correct. అన్ని గ్రహాల ప్రభావాలు అన్ని మీద ఉంటాయి, అన్నిసార్లు ఉంటానే ఉంటాయి. ఇలాంటివి చాలా జరిగినాయి. పర్టికులర్గా దీనివల్ల ఏమి అంత జరిగే ప్రభావం లేదు.
ఎఫెక్ట్ అవ్వదు. ఓకే. అంటే గురుగారు ఇప్పుడు మీరు అన్నారు కదా 28, 29, 30 తేదీన పుట్టినవారు. నా బర్త్డే మార్చి 29. సో ఆ రోజు నా మీద ఏమైనా ఉంటుందంటారా?
నువ్వు ఆల్రెడీ పుట్టేసావు, ఇప్పుడు పుట్టబోయేవాడు.
పుట్టబోయే ఓకే. అదే అడుగుతున్నాను.
ఆ రోజు ఎవరైనా శిశువులు జన్మిస్తే వాడి జన్మ జాతకంలో జన్మ లగ్నంలో వాడి ప్రభావం ఉంటుంది అన్నమాట.
హ్మ్. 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 ఓకే.
అప్పుడు వారు మనుషులు పుట్టేప్పుడు 2 గంటలకు ఒక లగ్నం మారిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు వారు మీన లగ్నం, ఇప్పుడు మీనరాశిలో జరుగుతుంది. మీన లగ్నంలో ఎవరైనా జన్మిస్తే వాళ్ళ మీద ప్రభావం ఉంటుంది. జన్మలో అన్ని గ్రహాలు ఉంటాయి.
హ్మ్.
అలాగే మేషంలో జన్మిస్తే వాళ్ళకి 12లో ఆ ప్రభావం వస్తుంది. 3లో జన్మిస్తే 11లో వస్తుంది. 11లో ఉన్న గ్రహాలు ఉంటే మంచిదే.
ఓకే.
అట్లా అనమాట. వారి జన్మ లగ్నం ప్రకారం ఈ స్థానం ఎంత అవుతుంది, ఆ స్థానంలో వారికి దోషం అవుతుందా లేదా, అవేంటి దోషాలు ఇచ్చే స్థానాలు ఏమిటంటే 3, 6, 8, 12.
హ్మ్.
అటువంటి ప్లేస్ రాకుండా ఉన్న లగ్నాలు చూసుకుంటే ఆ లగ్నాలు పర్వాలేదు, వారికి కూడా అంత ఇబ్బందులు ఉండవు.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు ఆ తేదీలో పుట్టేవారికి దోషగ్రహాలు ఉంటాయి అంటున్నారు కదా! మరి అట్లా ఉన్న తర్వాత వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి మంచిగుంటుంది?
అప్పుడు వారు పుట్టిన తర్వాత వారి జన్మజాతకం పరిశీలించాలి.
హ్మ్.
ఆ గ్రహాలు ఎక్కడ ఉన్నాయో చూడాలి, వాటి పొజిషన్ ఏంటో చూడాలి, వాటి స్ట్రెంగ్స్ అన్నమాట. షడ్బలాలు అని ఉంటాయి అన్నమాట.
ఆ!
షడ్బలాల్లో ఉండి అవి ఎంత ప్రభావం చూపుతున్నాయో చూడాలి.
హ్మ్.
వాళ్ళు మళ్ళీ ఇష్టఫలం కష్టఫలం అని ఇస్తారనమాట. దాని ప్రకారం దాన్ని అసెస్ చేసి పరిహారాలు అవసరమైతే చేసుకోవచ్చు, లేదు తక్కువైతే పూజలతో, మామూలు పూజలతో సరిపోతుంది.
ఓకే.
ఇటువంటి ఇప్పుడు షష్ఠగ్రహాల కూటమి లాస్ట్ టైం జరిగినప్పుడు అణుయుద్ధాలు వచ్చాయని కొంతమంది చెప్పారు. అప్పుడు ఈ షష్ఠగ్రహాల కూటమి వచ్చినప్పుడు లాస్ట్ టైము అణుయుద్ధం జరిగిందని కొంతమంది చెప్తున్నారు. కానీ అప్పుడు అణుయుద్ధం జరిగినప్పుడు ఉన్న గ్రహాల పరిస్థితి వేరే అన్నమాట. ఇప్పుడు అన్ని మీనరాశిలో 6 గ్రహాలు కలిస్తే అప్పుడు వచ్చేసరికి మిథున రాశిలో 6 గ్రహాలు, 6 గ్రహాలు కూడా కాదు, అప్పుడు 4 గ్రహాలే కలిసినాయి.
హ్మ్. హ్మ్.
ఇట్లాగే చంద్రుడు వచ్చేసరికి ఇంకో 2 గ్రహాలు కలిసినాయి. అప్పుడు అణుబాంబులు వేయటానికి అణుయుద్ధం జరగడానికి కారణం ఏంటంటే అవుటర్ ప్లానెట్స్, మన సౌర కుటుంబం మన 9 గ్రహాల మండలం నుంచి కాకుండా యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో అనే అవుటర్ ప్లానెట్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఆ యురేనస్ అనే గ్రహం ప్రభావం వల్ల అప్పుడు అణుయుద్ధం జరిగింది, అణుబాంబులు వేయటం జరిగింది. జపాన్లో నాగసాకి, హిరోషిమా మీద వేశారు. ఆ పరిస్థితిలో జరిగింది. కానీ ఇప్పుడు ఈ పరిస్థితిలో అటువంటి ప్రమాదం వచ్చే అవకాశం కనిపించడం లేదు.
ఓకే. లేదా? ఓకే. ఈ గృహకూటమి అనేది ఎన్ని ఇయర్స్‌కి ఒకసారి వస్తుందంటారు గురుగారు?
వీటికి పర్టికులర్ టైం అంటూ లేదమ్మా.
ఓకే.
వాళ్ళ మూమెంట్స్ బట్టి ఇన్ని రోజులకే వీళ్ళు ఇక్కడ కలవాలనేది ఏం లేదు.
హ్మ్.
వారి వారి గ్రహాలను బట్టి డిగ్రీస్ని బట్టి మూవ్ అవుతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో కొంతమంది కలవచ్చు.
హ్మ్.
ఇదేమిటంటే వాళ్ళంతా కలిసింది ఒకే చోట ఉన్నట్టు కాదు. మనం కింద నుంచి చూస్తుంటే ఆకాశం వైపు చూస్తుంటే వారు ఒకే చోట ఉన్నట్టు ఉంటుంది.
హ్మ్.
కానీ వాళ్ళందరి మధ్య చాలా డిస్టెన్స్ ఉంటుంది. ఒక్కొక్కరి మధ్య కొన్ని వందల కోట్ల లైట్ ఇయర్స్ అంటారు అనమాట.
ఓకే. హ్మ్.
కాంతి సంవత్సరాల దూరం ఉంటుంది అనమాట. సో దాని ప్రభావం మన మీద వచ్చేసరికి చాలా టైం పట్టుద్ది, భూమి మీదకి వచ్చేసరికి అట్లా ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
కాకపోతే అప్పుడు ఇంతకు ముందు చెప్పినట్టుగా మనం జన్మించిన వారి మీద ఆ ప్రభావం ఉంటుంది.
ప్రభావం ఉంటుంది.
ఆ జన్మించే వారికి ఒకసారి తగిన పరిహారాలు అవి చేసుకోవడం మంచిది.
ఓకే. సో, ఈ షష్టగ్రహ కూటమి అనేది అందరి మీద ప్రభావం చూపించదు. ఆ రోజు పుట్టిన వారికి
అందరూ దానికోసం భయపడినంత పని
ప్రశాంతంగా ఉండొచ్చు అంటారు.
ఉండొచ్చు.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
నమస్తే.